Hi hello everyone, welcome to నేను నా యాత్ర. ఈరోజు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మా గ్రామంలోని అల్లూరి సీతారామరాజు బొమ్మకి నివాళులు అర్పించి ఆయనకి జయంతి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మా గ్రామ పెద్దల ద్వారాగా పూలమాలలు వేసి ఈరోజు జయంతి కార్యక్రమం జరపడం జరిగింది.
వీరుడు అల్లూరి సీతారామరాజుకి, వీరుడు అల్లూరి సీతారామరాజుకి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి.
అలాంటి విప్లవకారుడు అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారి ఈరోజు జయంతి జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది.
మన గ్రామంలో అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది.
జయంతి వేడుకల అనంతరం పెద్దలు మాట్లాడుతూ,
మనకి అల్లూరి సీతారామరాజు గారి గురించి అందరం సినిమాల్లో ఎక్కువ చూసాం. అంటే ఆ మన్య వీరుడిగా బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేయటంలోను, వాళ్ళ యుద్ధ తంత్రంలోను బ్రిటిష్ వాళ్ళకి ఎదురొడ్డి ధైర్యం.
అంటే గిరిజన, గిరిజన అంటే గిరి అంటే కొండ, జనులు అంటే కొండ పక్కన నివసించేవారు. అది కులం కాదు, కొండ పక్కన నివసించేవారు ఏ కులం అన్నా ఉన్నాయి, గిరిజనులు అంటారు. ఆమె అది బాగా అర్థం చేసుకోవాలి. ఆ గిరిజనుల్ని దగ్గరని వాళ్ళందరికీ జరిగినటువంటి అన్యాయాన్ని సహించలేక వాళ్ళందరినీ దగ్గరికి చేర్చుకుని వాళ్ళ తరపున ఈయన న్యాయ పోరాటం చేద్దాం, ఈ బాధలు మనం ఎంతవరకు పడతాం, ఇంతకంటే ముందు చాలా మహామహానాయకులు ప్రాణాలు అర్పించేస్తారు మన దేశం కోసం. ఎవరెవరు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా చాలా మనం.